ఐదేళ్లుగా నియోజకవర్గానికి రాచపుండులా పట్టిన ఎమ్మెల్యే బొల్లా ప్రతి అక్రమం అరాచకంపై తమ ప్రభుత్వం రాగానే తప్పక చర్యలుంటాయన్నారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు. మరీ ముఖ్యంగా పేదల నుంచి అతడు దోచుకున్న ప్రతి పైసా, ప్రతి గజం భూమిని తిరిగి వారికి ఇప్పిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఆదివారం వందల మంది అధికార వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు.
ఎన్టీఆర్ వర్ధిల్లాలి బొల్లాపల్లి తెలుగుదేశం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి బొల్లాపల్లి తెలుగుదేశం పార్టీ నాయకత్వం.
ఈరోజు మన పలుకూరు పంచాయతీలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మన యూనిట్ ఇన్ఛార్జి రమణనాయక్, అలాగే మన పలుకూరు తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే సర్పంచి బాపయ్య గారు అందరూ కూడా ఈరోజు మన మంత్రి నాయకు కాశీ అందరూ కూడా కృషి చేసి కొత్తగా తెలుగు వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలోకి తీసుకొచ్చారు. చెంచులు, ఎరుకలు, ఎస్టీలు సంఘం నుండి ఈరోజు సుమారు నలభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు అభినందనలు తెలియజేస్తున్నా, సాదరంగా స్వాగతం తెలియజేస్తున్నా. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఒక్క పేదోడికి ఇల్లు రాలా. అమ్మా, ఎవరికైనా వచ్చిందా తల్లి? ఎవరికైనా ఎస్టీలకు వచ్చిందా? చెంచులకు రాలా, యానాదులకు రాలా, ఎరుకలకు రాలేదు, ఎస్సీలకు కూడా రాలా. ఆ విధంగా ఈ దుర్మార్గ పాలన ముప్పై లక్షలు ఇల్లు ఇస్తారని మూడు లక్షలు కూడా మూడు మూడు వేలు కూడా ఇవ్వాల రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలనలో. ఇక్కడ బొల్లా బ్రహ్మనాయుడు అయితే ఇక పేదల ముఖం చూడాల, ఇల్లు ఇవ్వడం లేదు, మరుగుదొడ్లు ఇవ్వడం లేదు, సబ్సిడీ లోన్లు ఇవ్వడం లేదు. ఏమైనా ఇచ్చారమ్మా మీకు సబ్సిడీ? మీకు ఖచ్చితంగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి శీలం గంగయ్య గారు, అలాగే నారాయణ గారు, నాగేంద్ర గారు, సుబ్బా సుబ్బమ్మ, పోట్లూరు సుబ్బారావు, దానయ్య, రావూరి ఆదినారాయణ, రమణ, దుర్గా భవాని, దుర్గా రాజు, ఇట్లా మొత్తం కూడా నలభై కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరారు. మీరు ఐదేళ్ళు గతంలో బొల్లా బ్రహ్మనాయుడు నమ్మి ఓట్లు వేశారు. ఒక్క పేదోడికి కూడా ఒక ఇల్లు ఇవ్వాల. ఓ సబ్సిడీ లోన్ ఇచ్చారా? గేదె లోన్ కానీ ఏమైనా ఇచ్చారా బొల్లా బ్రహ్మనాయుడు అయినాక? అమ్మ, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఏదైనా ఒక ఇల్లు కానీ మరుగుదొడ్డి కానీ ఒక సబ్సిడీ లోన్ ఇచ్చారా ఎవరికన్నా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక సంక్రాంతి కానుక కానీ క్రిస్మస్ కానుక కానీ ఏమైనా ఇచ్చారా మీకు?
మీకు చేసిన అన్యాయం, మీరు మళ్ళీ ఏమీ పట్టించుకోలేదు. ఆ విషయాలు వాస్తవాలు చెప్పండి. ఏం జరిగింది గత ఐదేళ్ళు వాళ్ళని గెలిపిస్తే ఏం చేశారు అనేది అందరూ ఆలోచించాలి. అందుకే ఈరోజు చంద్రబాబు గారి పాలనలో మరుగుదొడ్లు ఇచ్చారు పేదలకి, కొంతమందికి ఇళ్ళు ఇచ్చారు, కొంతమందికి పెన్షన్లు, కొత్త పెన్షన్లు ఇచ్చారు చంద్రబాబు గారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక కనీసం చంద్రబాబు గారు ఆ రోజుల్లో సంక్రాంతి కానుక ఇచ్చారు, క్రిస్మస్ కానుక ఇచ్చారు, బెల్లం నూనె ప్యాకెట్లు ఇచ్చారు కదా, గోధుమ పిండి ప్యాకెట్లు చంద్రబాబు గారు. అప్పుడు ఇప్పుడేముంది, ఐదేళ్ళ నుండి ఏమి అన్ని మర్చిపోయాం కదా, ఇవ్వలేదు కదా. జగన్మోహన్ రెడ్డి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి వచ్చినాక వైఎస్ఆర్ పార్టీలో నుండి మన సంఘంలో చేరినటువంటి నలభై కుటుంబాలకి నేను స్వాగతం తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. వచ్చేది మన ప్రభుత్వమే. తెలుగుదేశం పాలనలో ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాం. అలాగే యాభై సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఇప్పుడు ఎవరికైతే పెన్షన్ రావట్లేదు వాళ్ళకి నెలకి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మూడు వేలు ఉన్న పెన్షన్ చంద్రబాబు గారు నాలుగు వేలు పెంచారు. మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలకు పెంచారు చంద్రబాబు నాయుడు గారు. ఇది అంతా కూడా శుభ సూచకం, చాలా సంతోషం. మీలాంటి పేదలకు ఆ పథకాలు ఉపయోగపడతాయి. పెళ్లి కానుక వస్తారు మళ్ళీ చిన్న ఆడపిల్లలు పెళ్ళైతే మళ్ళీ ఎస్టీలకి యాభై వేలు ఇస్తారు ఆడపిల్ల పెళ్ళైతే. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ తీసేశాడు. ముప్పై పథకాలు, విదేశీ విద్య, మీకు ఇచ్చే పథకాలు అన్ని తీసేశాడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక. సబ్సిడీ లోన్లు లేవు ఎస్టీలకు జగన్ పాలన వచ్చినాక. కానీ మళ్ళీ చంద్రబాబు గారి పాలన రాబోతుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ అవినీతి జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి, ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని చిత్తు చిత్తుకు ఓడించాలని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు జనసేన నాయకుడు కూడా పిలిపించిన విషయం మీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా ఈసారి వచ్చే తెలుగుదేశం ప్రభుత్వం ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తాం, యాభై సంవత్సరాలకి కొత్త పెన్షన్ ఇస్తాం, నాలుగు వేలు పెన్షన్ ఇస్తాం. మీ అందరు కొండంత అండగా ఉండండి. మీ కాలనీ నేను దత్తత తీసుకుంటున్నా, సంఘాన్ని నేను దత్తత తీసుకుంటున్నా. ప్రతి ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇస్తా, ప్రతి ఇల్లు లేని పేద కుటుంబానికి ఇల్లు ఇస్తాం, ప్రభుత్వం ద్వారా ఇల్లు ఇస్తాం. మీరు ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పనులు కూడా ఇస్తా, ఇప్పిస్తా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంతమంది ఎస్టీలకి సపరేట్గా చెంచులకి, ఎరుకుల ఇట్లా వాళ్ళకి ఇచ్చేవాళ్ళు ప్రత్యేక వర్కులు ఇచ్చారు చంద్రబాబు గారు. ఇప్పుడు ఇవన్నీ తీసేశారు. ఖచ్చితంగా మీకు మళ్ళీ చేపిస్తామమ్మా. మీ అందరికీ పని వచ్చేట్టు చేస్తాం, చేతి నిండా పని, డబ్బులు వచ్చేట్టు చేస్తాను. మిమ్మల్ని కొండంత అండగా ఆదుకుంటానని మీ అందరికీ నేను మనం చేస్తాను. ధైర్యంగా ఉండండి. రెండు నెలల్లో మన ప్రభుత్వం రాబోతుంది. ఫేజ్ వన్లోనే మీ ఇల్లు శాంక్షన్ చేస్తానని మీ అందరికీ మనం చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. ఈరోజు పార్టీలో చేరిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. పలుకూరు తెలుగుదేశం పార్టీ నాయకులకి, పలుకూరు తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.